ఈరోజు మన మొబైల్ ఫోన్స్లో ఫేస్ రికగ్నిషన్ అనే ఫీచర్ మనం అందరం కూడా వాడుతూనే ఉంటాం. అది ఎక్కడ మొదలైంది, ఎలా మన ఫోన్ దాకా అది చేరింది, ఈ ఇంట్రెస్టింగ్ జర్నీ గురించి మీరు తెలుసుకోవాలన్న కుతూహలం మీకు కానీ ఉంటే ఈ Podcast మీకోసమే. ComputerVision అనే ఫీల్డ్ ప్రతి వాళ్ళ జీవనంలో ఈరోజు కొన్ని మార్పులు తెస్తూనే ఉంది, తెచ్చింది కూడాను. ఇంకా రానున్న కాలంలో ఈ ఫీల్డ్లో ఇంకా ఎక్సైటింగ్ ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. వీటన్నిటి గురించి, ఎక్కడెక్కడ దీని అప్లికేషన్స్ రాబోతున్నాయో, వీట ఈ ఆపర్చునిటీస్ అన్నిటి గురించి తెలుసుకోవడానికి ప్రొఫెసర్ హోర్స్ట్ బిషాఫ్ TU గ్రాజ్ నుంచి వారు వచ్చారు. వారితో జరిగిన ఈ సంభాషణలో ఈ విషయాలన్నిటి మీద క్షుణ్ణంగా చర్చ చేసే అవకాశం నాకు దొరికింది ఈ Podcast ద్వారా. వినండి, విని మీ మీ జీవితాల్లో ఇన్ఫార్మ్డ్ కెరియర్ డెసిషన్స్ తీసుకోండి. నమస్కారం.